సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద ఈసారి నిజంగా దుమ్ము రేపే పోటీ కనిపించబోతోంది. ఎప్పటికప్పుడు పండగ సీజన్ లో స్టార్ హీరోల సినిమాలు రేస్ లోకి దిగడం సహజమే. అయినా ఈసారి మాత్రం పోటీ కాస్త ఘర్షణాత్మకంగా మారింది. ఎందుకంటే ఒకే రోజున రెండు భారీ పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో వస్తున్న రాజా సాబ్ జనవరి 9న థియేటర్లోకి రానుండగా, అదే రోజున దళపతి విజయ్ నటిస్తున్న జననాయకన్ కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ఇద్దరి మధ్య అసలు పోటీ ఎలా ఉండబోతోందని సినీ వర్గాల్లోనే కాదు, అభిమానుల్లోనూ ఆసక్తిగా మారింది. ఇప్పటికే రాజా సాబ్ పై భారీ అంచనాలు ఉన్నాయి. మారుతి దర్శకత్వం, డార్లింగ్ Prabhas కాంబినేషన్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మాస్ ఆడియన్స్ వరకు అందరికీ కనెక్ట్ అయ్యే కంటెంట్ అనే నమ్మకం ఉంది. రిలీజ్ కు ముందే సాంగ్స్, టీజర్లు మంచి బజ్ సృష్టించాయి. ఇక తమిళనాట జననాయకన్ విషయంలో విజయ్ అభిమానుల ఉత్సాహం మాటల్లో చెప్పలేం. ఇది విజయ్ కెరియర్ లో చివరి సినిమా కావడంతో ఆ సినిమాకు తమిళనాట అప్రమేయమైన హైప్ ఏర్పడింది. పైగా ఇది ఓ తెలుగు సినిమాకు రీమేక్ అనే చర్చ కూడా జరుగుతోంది. అందుకే తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి పెరిగింది. విజయ్ వారసుడుతో టాలీవుడ్ మార్కెట్ లో అడుగు పెట్టిన తర్వాత ఇక్కడ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక Prabhas విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు. బాహుబలి తర్వాత అతడికి తమిళనాట కూడా విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. అందుకే ఈసారి కోలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద కూడా డార్లింగ్ మార్కెట్ ఎలా ఉంటుందనేది చర్చనీయాంశమైంది. ఇద్దరి హీరోల మధ్య ఇది ఫస్ట్ టైం క్లాష్ కావడంతో ఫ్యాన్స్ మధ్య ఎదురు చూపులు పీక్ స్థాయిలో ఉన్నాయి. ఎవరి సినిమా ముందంజలో ఉంటుంది, ఎవరు బాక్స్ ఆఫీస్ దుమ్ము లేపుతారన్నది చూడాలి. మొత్తానికి Sankranti 2025లో Prabhas Vijay combination box office fight మాత్రం సినీ ప్రేమికులకు పండగే అవుతుంది.